Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏలయనగా తన శరీరేచ్ఛలను విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. ఈ యొక్క లేఖనాన్ని మనము చూసినట్లయితే దేవాతి దేవుడు స్పష్టముగా పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు రాసి ఉంచినారు. ఏమనంటే, మోసపోకుడి, దేవుడైతే వెక్కిరించబడడు, కానీ మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటను కోస్తాడు. ఆత్మ సంబంధమైనటువంటి పంటను విత్తితే ఆత్మ సంబంధమైనటువంటి పంట కోస్తాడు. శరీర సంబంధమైనటువంటి పంటను విత్తితే శరీర సంబంధమైనటువంటి పంటను కోస్తాడు అని ఇక్కడ స్పష్టముగా మన కొరకు వ్రాయబడి ఉంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఆత్మ అయినటువంటి విత్తనం ఏంటి, శరీర సంబంధమైనటువంటి విత్తనాలు ఏంటో మనం గమనించినట్లయితే, అయితే దేవుణ్ణి అంగీకరించిన వారు, దేవుణ్ణి వెంబడించిన బిడ్డలు, దేవునితో సహవాసం కలిగిన వారు ఏం చేస్తారంటే ఆత్మ సంబంధమైనటువంటి విత్తనాలు విత్తుతారు. ఆత్మ సంబంధమైనటువంటి విత్తనాలు ఏమనగా మనం చూస్తే ఆత్మ ఫలాలు మనము గలతీలకు రాసిన పత్రికలో అదే అధ్యాయంలో చూసినట్లయితే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహాన్ని, ఇవి ఆత్మ ఫలములు, ఆత్మ సంబంధమైనటువంటి విత్తనములు, ఫలములు. ఈ విధమైనటువంటి ఒక మనిషిలో ఉండినట్లయితే వాడు దేవునితో సహవాసము కలిగి ఉన్నవాడు ఆ విత్తనాలు విత్తినప్పుడు వాని జీవితము అద్భుతకరంగా ఉంటుంది. అయితే శరీర సంబంధమైనటువంటి చూస్తే మనము అదే గలతీలో కూడా ఉంటుంది. ఏమని అంటే శరీరేచ్ఛలు ఏమనగా జీవపు డంబము, లోకానుసారమైనటువంటి జీవితము, అల్లరితో కూడిన ఆటపాటలు, పాపము, వీటన్నిటిని శరీర సంబంధమైనటువంటి క్రియలుగా భావిస్తారు. నిజముగా ఆ యొక్క శరీర సంబంధమైనటువంటి క్రియలను చేస్తూ దేవుడు మనుషుడు ఒక వ్యక్తి ఏదైతే చేస్తాడో దానిని తర్వాత అనుభవిస్తాడు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. ఒకరికి మంచి చేస్తే నీకు వారు మంచి చేస్తారు, ఒకరికి నువ్వు చెడు చేస్తే వారు నీకు చెడు చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. నువ్వు ఏదైతే మాట్లాడుతూ ఏదైతే ఒకరి విషయంలో చేస్తావో అదే నీ జీవితంలో తర్వాత నువ్వు పొందుకుంటావు. అప్పటికప్పటికి నువ్వు పొందుకోలేవేమో, కానీ తర్వాత అది మాత్రం నువ్వు నీ జీవితము ఎలా ఉంటుందో, నీ జీవితము ఎలా కొనసాగించబడుతుందో అదే జీవితాన్ని నువ్వు మరలా రుచి చూడగలవు. అద్దములో నీ జీవితము ఎలా కనపడుతుందో అదే నీ జీవితానికి నువ్వు అనుభవించుకోవాలి. కాబట్టి శరీర ఈచ్ఛలైనటువంటి చెడు కార్యములను లేక ఈర్ష్య, అసూయ, ఆ స్వభావముల చేత నిండిన నీ ఉద్దేశములను, ఒకరిని పాడు చేయాలన్న ఆలోచన, ఒకరిని కిందకి త్రొక్కి నేను ఎదగాలన్న ఒక ఆలోచన, ఒకరిని వ్యర్థమైనటువంటి మాటల చేత గాయపరచాలి అన్న నీ ఆలోచనను, ఇవన్నీ ఆపేసుకోవాలి. కానీ ఆత్మఫలములు ఏమనగా ఒకని ఎడల నువ్వు ప్రేమ కలిగి ఉండాలి, ఒకని ఎడల నువ్వు జాలి కలిగి ఉండాలి. ఈ లోకానుసారమైనటువంటి వాటిపైన ఆశ, నిగ్రహం, ఆశలు ఉండకుండా దేవునితో సహవాసము కలిగి ఉండాలి. శరీరేచ్ఛలను విడిచిపెట్టాలి కదా. నువ్వు ప్రేమను విత్తినప్పుడు నువ్వు ప్రేమ అనే పంటను కోస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఎలా జీవించాలి అనుకుంటున్నావు? ఈర్ష్య, అసూయ స్వభావముల చేత నీ జీవితాన్ని కొనసాగించుకోవాలనుకుంటున్నావా? అదే ఆత్మ సంబంధమైనటువంటి వాటిని, ప్రేమను వెల్లడపరుస్తూ అనేకులను ప్రేమించే వ్యక్తిగా యేసుక్రీస్తు లాంటి స్వభావమును నీవు ధరించుకొని ఉంటావా? ఒకసారి నిన్ను నీవు గమనించుకోవాలి. యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమాస్వరూపి అని ఆయనకు చక్కటి పేరుంది. ఆయన లోకమును ఎంతగానో ప్రేమించెను అని ఉంది. ఆయన అంతగా ప్రేమించారు ప్రతి వ్యక్తిని కాబట్టే, అంతగా ప్రేమించారు కనుకే ఆయన ప్రాణాలకు ఆయనను తెగించి ఈ లోకానికి నీ కొరకు నా కొరకు వచ్చాడు. నిజముగా ఈ లోకంలో ఉన్న కొద్ది శాశ్వత కాలము కాకుండా అశాశ్వత కాల సంతోషము కొరకు ఎన్నో గొడవలు, ఎన్నో ఈర్ష్య, అసూయలు, ఆస్తులు సంపాదించుకుంటున్నాం. ఇది నాది, అది నాది అని ప్రాకులాడుచున్న వారు ఎంతోమంది ఉంటారు. కానీ నిజముగా చెప్పాలి అంటే ఈ లోకంలో ఉన్నదంతయు వ్యర్థమండి. ఏది నీతో రాదు. ఉన్న కొద్ది రోజులు దేవునితో సహవాసము కలిగి దేవుడు అనేకులను ఏ విధంగా ప్రేమించాడో, అనేకులను ఏ విధముగా క్షమించగల మనసు దేవునికి ఉందో, ఆ దేవుణ్ణి అంగీకరిస్తున్న నీవు కూడా ఆ యొక్క హృదయాన్ని కలిగి ఉండాలి. ఆ విధమైనటువంటి హృదయాన్ని కలిగి ఉన్నప్పుడే నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి విత్తనాలు ఫలించినప్పుడు ఆత్మ అనే పంటను కోస్తావు. అది అది అద్భుతముగా నిత్య జీవముకు వారసులుగా చేస్తూ ఉంటుందంట. ఆత్మ సంబంధమైనటువంటి పంట ఏం చేస్తూ ఉంటుంది? నిత్య జీవానికి వారసులుగా చేస్తూ ఉంటుంది. అదే శరీర సంబంధమైనటువంటి పంట ఏం చేస్తుందంటే నిన్ను నరకానికి ఈడ్చుకు వెళ్తూ ఉంటుంది.
మనం చూస్తూ ఉంటాం, ఈ లోకంలో ఎంతోమంది మరణిస్తూ ఉంటారు. వారు చనిపోయే ముందు ఏం తీసుకువెళ్తలేరని మనకు తెలుసు, మనం గ్రహిస్తాం. వాళ్ళు కొన్ని అయితే ఎన్నో డబ్బులు సంపాదిస్తారు, ఎంతో జ్ఞానవంతులైనప్పటికీ కూడా వారి వెనుక ఏది తీసుకువెళ్ళరు. కానీ ఈ లోకంలో ఉన్న అవన్నీ చూస్తున్న మనము కూడా ఏం చేస్తాం, ఇది నాది అది నాది అని గొడవలు కొట్లాటలు పెడుతూ దేవునికి దూరముగా ఉంటూ ఉంటున్నాం. ఈ లోకములో శాశ్వత కాలముగా జీవించలేని మనకు ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థముగా భావించుకోవాలి. లోకమంతా పెంటగా ఎంచుకోవాలి. లోకస్తులతో సహవాసము చేయకూడదు. దేవునితో సాంగత్యము చేస్తూ దేవుని వైపుకు మళ్ళినప్పుడు దేవుడు నిన్ను నిత్య జీవానికి వారసులుగా చేయడానికి ఆయన సమర్థుడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మ సంబంధమైనటువంటి విత్తనము విత్తి ఆత్మ ఫలాలను నువ్వు కోయాలి. శరీర సంబంధమైనటువంటి విత్తనాలను నువ్వు ఎప్పుడైతే కోస్తావో దేవుడు అంటున్నాడు, నువ్వు మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడడు. నువ్వు ఏదైతే పనులు చేస్తావో, నువ్వేదైతే నడక నడుస్తావో, నువ్వు ఏదైతే ఆలోచన గుండా వెళుతూ ఉంటావో అది ఒకరోజు నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. ఆ యొక్క పంటను నువ్వు కోస్తావు. నువ్వేమి విత్తుతావో ఆ పంటను కోయడానికి సిద్ధముగా ఉండు. కనుక అలాంటి జీవితము, వ్యర్థమైనటువంటి జీవితము నీకొద్దు. కనుక దేవుడు అంగీకరిస్తున్నాడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నా బిడ్డ నా దగ్గరికి వచ్చి ఆత్మఫలములు ఆత్మ సంబంధమైనటువంటి జీవితము జీవిస్తుందని ఎంతగానో ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక ఈ సమయమందు దేవునిలో నీవు ఉంటూ దేవునికి బహు దగ్గరగా జీవించి ఇంతవరకు శరీర క్రియలను ఎన్నో దేవునికి ఆయాసకరమైనటువంటి పనులు నీ జీవితంలో చేసావేమో వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని నువ్వు వెంబడించినట్లయితే దేవుడు నిన్ను నిత్య జీవానికి వారసుడిగా వారసురాలిగా చేయడానికి అయినా ఎదురు చూస్తూ ఉంటున్న దేవుడు ఈ సమయమందు ప్రార్థన చేసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము గనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిజముగా మోసపోకుడి, అయ్యా మనుషుడు ఏమి విత్తునో ఆ పంటను కోస్తాడు అంటున్నావు. ఆత్మ సంబంధమైనటువంటి ఫలములు ప్రేమ మేము కనపరచాలి ప్రభువ. శరీర ఇచ్చల నుంచి, శరీర సంబంధమైనటువంటి వాటి నుంచి ప్రభువ విడుదలను దయచేసి దేవ ఆత్మలో ఫలించి నీ నిత్య జీవానికి మేమందరం వారసులుగా ఉండడానికి నీ కృపా కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.